హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నా స్టైల్లో బీరకాయ పప్పు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఆల్మోస్ట్ అందరికీ అయితే తెలుసు, కానీ నేనైతే నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత రెండు ఉల్లిగడ్డలు సన్న కట్ చేసి అయితే పెట్టుకున్నా. తర్వాత ఒక టమాటా, తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నా. తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పప్పు కుక్కర్ అయితే పెట్టుకుంటున్నా. నేను డైరెక్ట్ పప్పు కుక్కర్లోనే చేసుకుంటా. చాలా మంది అయితే ఫస్ట్ పప్పు ఉడకబెట్టి తర్వాత కూర వేసి అప్పుడు అట్లయితే వేస్తారు, కానీ నేనైతే అట్లయితే ఏం వేయనండి. నేను డైరెక్ట్ పప్పు అయితే వేసుకుంటా. ఇంక ఇప్పుడు పప్పు కుక్కర్ అయితే వేడయింది కదా, ఇంకా పప్పు కుక్కర్ వేడైందని ఇప్పుడైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అంటే ఒక స్పూన్ అయితే ఏం వేసుకోను, సగం అయితే వేసుకుంటా. సగం స్పూన్ అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఒక పక్కనైతే అన్నం అయితే పెట్టిన. ఇంకా మా బాబుకు లేట్ అవుతుంది స్కూల్కు అని ఇంకా నేనైతే రెండు పొయ్యిల మీద అయితే వంట అయితే వేసుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిందో లేదో అయితే చూసుకుంటున్నా. ఆయిల్ అయితే ఇంకా వేడెక్కలేదు. ఇంకొక పక్కనైతే అన్నం అయితే పెట్టినా కదా, అన్నం అయిందో లేదో అని చూస్తున్నా గంటెతోటి అయితే కలిపి అన్నం అయితే అయ్యింది. మెత్తగా అవుతుంది అనేసి నేనైతే ఇంకా పప్పు కుక్కర్ పెట్టిన స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి ఇంక ఇప్పుడు అన్నం అయితే వంపుకుంటున్నా. నేనైతే అన్నము ఏం ఉడకబెట్టను, చాలామంది అయితే ఉడకబెట్టుకుంటారు. యాక్చువల్గా వంపుకోవద్దండి గంజి, అసలు బయటికి వడ పడవేయద్దు. ఎందుకు అనంటే అందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి, అందుకోసమని పడేయద్దు. కానీ నేనైతే ఎందుకో నాకు ఉడకబెట్టింది తినబుద్ధి కాదు, కొంచెం మెత్తగా అయినట్లు అనిపిస్తుంది, అందుకోసమని వంపుకొని తింటా అండి. యాక్చువల్గా అసలు ఇట్లా చేయొద్దు, ఇది కరెక్ట్ ప్రాసెస్ అయితే కాదు. ఎప్పుడన్నా నేను కొన్న ఇప్పుడు ఎప్పుడన్నా నేను మా పిల్లలకు గంజి పెట్టి, గంజి అంటే ఇది ఇట్లా వంపింది ఉంటుంది కదా, అది గిన్నెలకు తీసుకొని మా పిల్లలు, నేను, మా ఆయన అయితే నలుగురం అయితే తాగుతాము. ఇందులో ఉప్పు వేసుకొని ఇంకా తాగుతాము, చాలా బాగుంటుంది అసలు. ఇంకా మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లనే తాగుతుంటే గంజిలో ఉప్పు వేసుకొని అయితే తాగుతుంటే నిజంగా చాలా బాగుంటుంది అసలు, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా మనము చేను బియ్యం ఉంటాయి కదా, అవైతే ఇంకా బాగుంటాయి. అది అంత ఏమంటారు, వాటికి అంత ఏదో గుర్తొస్తలేదు సంథింగ్, అదైతే బాగుంటుంది. ఇదైతే మనం కొన్న బియ్యం కాబట్టి, అంటే ఇవి కూడా చేను బియ్యమే, కానీ ఇవి అంత మంచిగా అనిపించదు, అంత పౌడర్ కలుపుతారు అనేసి నేనైతే గంజి అయితే ఏం తాగను, ఎప్పుడన్నా ఒకసారి అయితే తాగుతాం అంతే.
మన ఊర్లలో అయితే పంట విన్వి తెచ్చిన బియ్యం అయితే అవైతే గంజి తాగితే చాలా బాగుంటాయి, అసలు మస్తు టేస్ట్ ఉంటుంది నిజంగా. నాకు చాలా ఇష్టం అట్లా. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు అట్లనే తాగుతుంటిమి. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే పంపి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టిన. తర్వాత ఇంకొక పక్కనైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే కరివేపాకు అయితే వేసుకున్నా. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటా. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఇంక ఈ ఉల్లిగడ్డలు జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మరి గోల్డెన్ కలర్లోకి రావాల్సిన అవసరం అయితే ఏముండదు. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఈ విధంగా అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇంకా తర్వాత బీరకాయలు కూడా వేసుకోవాలి. బీరకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఈ కూర పప్పు కుక్కర్లో వేస్తేనే బాగుంటుంది, గిన్నెలో కూడా వేసుకోవచ్చు. పప్పు కుక్కర్లో చేసుకుంటేనేమో గ్యాస్ తక్కువ పడుతుంది. అదే మనము గిన్నెలో అవి చేసుకున్నాం అనుకోండి గ్యాస్ కొంచెం ఎక్కువ కాలుతుంది. అందుకోసమని నేను ప్రతిదీ నేను పప్పు కుక్కర్లోనే చేసి వండుకుంటా. చిక్కుడుకాయ ఉడకబెట్టాలన్నా గోకరకాయ ఉడకబెట్టాలన్నా ఒక్క విజిల్ రెండు విజిల్స్కైనా సరే నేనైతే ప్రతిదీ ఇంకా పప్పు కుక్కర్లో పెట్టి నేను చేసుకుంటా. ఇంకా ఇప్పుడైతే బీరకాయలు వేసినాం కదా, తొందర మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే మనం ఏ కూరగాయలైనా తొందర అయితే మగ్గుతాయి. ఇంక ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఈ ప్రాసెస్లో మీరు ఎవరైనా చేసినట్లయితే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. ఆల్మోస్ట్ చాలామందికి అయితే తెలుసు, ఇంకా నేను తెలియదని నేను అది చెప్తలేను, కానీ నేను ఒక చ ఒక ముగ్గురు నలుగురిని అయితే చూసిన అట్లా వేస్తారు. ఫస్ట్ పప్పు ఉడకబెట్టిన తర్వాత ఫస్ట్ బీరకాయ కూర వేసి, బీరకాయ కూర రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు పప్పు వేస్తారు, ఉడకబెట్టిన పప్పు అయితే వేస్తారు. అదంతా చాలా లేటు ప్రాసెస్ అసలు. ఇట్లా వేసినాం అనుకోండి తొందర అయిపోతుంది, సిలిండర్ కూడా అంత ఎక్కువ అయితే కాలదు, తక్కువనే కాలుతుంది. ఇట్లా వేసినాం అనుకోండి ఈజీ ప్రాసెస్ పప్పు కుక్కర్లో వేస్తే. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు నిజంగా. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే దానికి సరిపడా అయితే పప్పు అయితే ఫస్ట్ నానబెట్టుకుంటున్నా. ఫస్ట్ మనం పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి అసలు తొందర ఉడుకుతుంది. ఒక మూడు నాలుగు విజిల్స్కి అయితే తొందర అయితే పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా నానబెట్టకుండా డైరెక్ట్ వేసినాం అనుకోండి కొంచెం ఒక రెండు మూడు విజిల్స్ అయితే ఉంచుకోవాలి, ఎక్కువ ఉంచుకోవాలి. ఇంకా నేనైతే ఇంకా సిలిండర్ ఎక్కువ వాడకుండా నేను ఇంకా ఇట్లనే వేసుకుంటా.
నేను ప్రతిదీ గిన్నెలో అయితే ఏం ఉడకబెట్టను. ఎంత జస్ట్ ఒక రెండు ఆలుగడ్డలు ఉడకబెట్టాలన్నా నేనైతే పప్పు కుక్కర్లోనే ఉడకబెడతా. ఇట్లా చేయడం వల్లనే మాకు సిలిండరు అట్లీస్ట్ ఒక టూ మంత్స్ కంప్లీట్ అయ్యి త్రీ మంత్స్ అన్న వస్తుంది. మేము ప్రతిదీ సిలిండర్ విన్నే వాడతాము. ఊర్లలో అయితే కట్టెల పొయ్యి ఇంకా అది ఇది వాడతాం కదా, సిటీలో కదా కట్టెల పొయ్యి ఉండదు కదా, అందుకోసమనే ప్రతిదీ నేను సిలిండర్ మీదనే వాడుతా. అందుకోసమని నేను ఏది గిన్నెలు అయితే పెట్టను అసలు. ఒక రొట్టెలు తప్ప నేను చాలా ఎక్కువ కాలేదంటే రొట్టెలకు మాత్రమే సిలిండర్ ఎక్కువ కాలుతుంది, అది చపాతీలకు. ఇంకా ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయలు అయితే దంచుకుంటున్నా. చిన్న రోలు ఉండే మాది, చిన్న రోలు సిల్వర్ది తీసుకున్నా, అది ఎందుకో ఖరాబ్ అయింది, అది పడేసిన. ఇంకా చిన్న రోలు మొత్తం ఉప్పులాగా ఊరింది అది సిల్వర్ది, అందుకోసమని గలీజ్గా అనిపిస్తే ఇంక నేను పడేసిన. లాస్ట్ ఇయరు ఇక్కడ అల్వాల్లో జాతర ఉంటుంది, ఆ జాతరలో తీసుకున్న. జాతరలో తీసుకుంటే అంత బాగాలేదు, క్వాలిటీ కూడా బాగాలేదు. ఇంకా నేనైతే ఇంక ఇక్కడ గ్లాస్లో వేసుకొని చిన్న చిన్నవి అయితే గ్లాస్లోనే దంచుకుంటా. రోల్ అయితే ఉంది కానీ అది దంచేది అయితే ఉంది, కానీ అది ద దంచుకోవడానికి రోకలు ఉంటుంది కదా, అదైతే లేదు, అది పాడేసిన మొత్తం గలీజ్ అయితే. ఇంకెప్పుడన్నా ఇట్లకెంచి వస్తే తీసుకోవాలి, మా గల్లీల సైడు వస్తుంటాయి అప్పుడప్పుడు, వస్తే తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే దంచి అయితే పెట్టుకున్నా కదా. ఇంక ఇప్పుడైతే బీరకాయలు కొంచెం మగ్గినో లేదైతే చూసి కలుపుకుంటున్నా. ఇంకా ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గిపోతాయండి, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే ఏముండదు. ఇంక ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. పసుపు ముందే వేసుకుంటే పసుపు అనేది బీరకాయలను తొందర మగ్గనివ్వదు, అందుకోసమని బీరకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత నేను పసుపు అయితే వేసుకుంటా. నేను ఏ కూరలైనా ఇదే ప్రాసెస్ అయితే యూజ్ చేస్తా. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. బీరకాయ పప్పు ఇట్లా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ చాలా మందికి అయితే తెలుసు, ఇంకెవరికన్నా తెలియకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు ఎట్లా వస్తుందో చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే బీరకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇంక ఈ విధంగా అయితే మగ్గాలి. ఇంక ఇప్పుడు అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నా, జస్ట్ ఒక రెండు టమాటాలే వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఇంక ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, ఇంకొక టూ మినిట్స్ అయితే టమాటాలు కూడా అయితే మగ్గించుకోవాలి. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు దంచుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. నేనైతే పచ్చిమిరపకాయలు బరకగానే దంచుకున్నా, మరి మెత్తగా అయితే ఏం అవసరం ఉండదు, కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే మిరపకాయలు కూడా అయితే కారం కూడా అయితే మగ్గాలి. తర్వాత మనం పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పప్పు కూడా అయితే ఇంకా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక చెంబు నీళ్ళు అయితే పోసుకుంటున్నా. ఇంకా మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే పోపు అయితే పెట్టుకుందాము. ఇది మరి పప్పు గుత్తోటి నేనేం రుబ్బను, జస్ట్ ఇట్లా గంటెతోటి ఇంక ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. ఇది మరీ మెత్తగా అసలు అనుకోవద్దండి, ఎందుకు అనంటే వెజిటేబుల్స్ మెత్తగా అయితే పప్పు అంత టేస్ట్ ఉండదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నేనైతే పప్పు గుత్తోటి అయితే ఏం రుబ్బుకోను, జస్ట్ ఇట్లా గంటెతోటి ఇట్లా పైనంగా పైనంగా అయితే ఇట్లా అనుకుంటే అయిపోతుంది. ఇంకా చూసిండ్రా ఈ విధంగా అయితే ఉండాలండి పప్పు అయితే. ఇంక ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటున్నా. ఎండుమిరపకాయలు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు ఇంకా వేసుకున్న తర్వాత ఇంక ఈ పప్పులు అయితే పోపు అయితే వేసుకుంటున్నా. ఇంకా మొత్తానికైతే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నా స్టైల్లో నేను బీరకాయ పప్పు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా లేదంటే ఇంకేదైనా ప్రాసెస్లోన చేస్తారా, నా కామెంట్ అయితే పెట్టండి. ఒకసారి ఈ విధంగా చేయనట్లయితే తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye. నచ్చితే షేర్ చేయండి.